కీర్తన 104. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కృతజ్ఞత అంటే దేవుడు మన జీవితంలో చేసిన మేలులను బట్టి మనం కృతజ్ఞత చెప్పాలి, దేవునికి thanks చెప్పాలి. చాలాసార్లు మన జీవితంలో దేవుడు మనకి ఏం చేశాడో అవన్నీ మర్చిపోతాం, కానీ ఏం చేయలేదో వాటి మీద మనసు పెడతాం. ఏమైతే మన జీవితంలో జరగలేదో వాటి మీద మనసు పెట్టి ఇవి జరగలా, ఇవి చేయలా అని వాటిని బట్టి ఆలోచిస్తూ నిరాశ చెందుతాం. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? కృతజ్ఞతార్పణలు చెల్లించుచు కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. అనగా దేవుని యొద్దకు వచ్చేటప్పుడు దేవుడు మనకి ఏమైతే చేయలేదో వాటిని జ్ఞాపకం చేసుకుంటూ, వాటిని బట్టి దుఃఖపడుతూ, వాటిని బట్టి ఆలోచిస్తూ, నాకు ఇవి చేయలా, నా జీవితంలో ఇవి జరగలేదు అని వాటి మీద మన మనసు ఉంచడం కాదు. కానీ అసలు అంతకుముందు మన జీవితంలో దేవుడు ఏం చేశాడు, ఎక్కడెక్కడ ఏ ఏ పరిస్థితులలో ఆయన విడిపించాడు, ఆయన విడుదలనిచ్చాడు, ఎన్నిసార్లు మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఎన్నిసార్లు మనం ఇబ్బంది పడుతున్నప్పుడు మనకు వచ్చిన శ్రమలను బట్టి, కష్టాన్ని బట్టి, మనకు వచ్చిన నష్టాన్ని బట్టి మనం కలవరంతో ఉన్నప్పుడు ఎన్నిసార్లు దేవుడు మనలను ఆదరించాడో వాటిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. అయితే మన మనసు ఎక్కువగా ఏమైతే మనకు జరగలేదో వాటి మీద ఉంటుంది, కానీ ఏమైతే జరిగినవో వాటిని మరిచిపోతాం. మన జీవితంలో దేవుడు చేసిన మేలులను మరిచిపోయేవారిగా ఉండక ఏమైతే ఆయన చేశాడో వాటిని బట్టి మనం కృతజ్ఞతలు చెప్పాలి దేవునికి. సహజంగా మానవుని స్వభావం ఏమిటంటే ఏమైతే మేలు పొందుకున్నామో వాటిని మరిచిపోతాం, ఏమైతే జరగలేదో వాటి మీద శ్రద్ధ ఉంచుతాం. దేవుడు మనలో కోరుకుంటుంది ఏమిటంటే కృతజ్ఞత మనస్సు, కృతజ్ఞతలు చెప్పే మనస్సు. దేవుడు మన జీవితంలో ఏమైతే చేశాడో వాటిని బట్టి కృతజ్ఞత చెప్పడం. కొంతమంది కొన్ని అంశాల కొరకు కొంత టైం స్పెండ్ చేసి ప్రేయర్ చేస్తారు. అంటే ఈ యొక్క టైంలో ఈ యొక్క అంశాల కొరకు ప్రార్థన చేయాలి అని. అయితే మనలో ఎంతమంది దేవుడు చేసిన మేలులను బట్టి కొంత టైం స్పెండ్ చేస్తూ కృతజ్ఞత చెప్పగలుగుతున్నాం? దేవుడు చేసిన మేలును బట్టి మనం కృతజ్ఞత చెప్తూ ఉంటుంటే మనల్ని బట్టి దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు, మనల్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు.
చాలాసార్లు మన జీవితంలో ఏమైతే జరగలేదో వాటిని బట్టి ప్రార్థన చేస్తామే కానీ మన జీవితంలో దేవుడు ఏమైతే చేశాడో చేసిన మేలుని బట్టి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పలేము. అయితే ఆయన ఆవరణంలో ప్రవేశించేటప్పుడంట ఆయన మన జీవితంలో ఏమైతే చేశాడో వాటిని బట్టి కృతజ్ఞతలు చెప్పాలి. ఆయన చేసిన మేలులను బట్టి కీర్తనలు పాడాలి. నిజంగా దేవుడు మన జీవితంలో ఎన్నో మేలు చేస్తున్నాడు. మనం బ్రతకడానికి కావలసిన ప్రతిదీ కూడా ఆయన ఇస్తున్నాడు. ఈ భూమి మీద మనం బ్రతికి ఉన్నామంటే కేవలం అది దేవుని కృప. దేవుడు మన జీవితంలో చేస్తున్న మేలులను బట్టి మనం హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ఆయన ఏం చేయలేదో వాటిని బట్టి కాదు, కానీ ఆయన ఏం చేశాడో వాటిని బట్టి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఆయన చేయని వాటి మీద మనసు పెట్టి వాటి గురించి ఆలోచిస్తూ వాటి గురించి దుఃఖపడడం కాదు, కానీ మన జీవితంలో ఆయన ఏమేం చేశాడు వాటన్నిటిని ధ్యానిస్తూ, దేవా ఈ విషయంలో ఇక్కడ సహాయం చేసావు, నీకు కృతజ్ఞతలు, ఈ విషయంలో ఇక్కడ మేలు చేసావు, నీకు కృతజ్ఞతలు అని ప్రతిదీ కూడా దేవునికి కృతజ్ఞత మనం చెల్లించాలి. ఎప్పుడైతే హృదయపూర్వకంగా దేవుడు చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెప్తామో దానిని బట్టి దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు, దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఆయన సంతోషించడం మాత్రమే కాదు, ఇంకా ఏమైతే నీ జీవితంలో జరగకుండా కొరతగా ఉన్నాయో వాటిని అడగకుండానే దేవుడే అనుగ్రహిస్తాడు. అయితే ఈ కృతజ్ఞతా మనసు అనేది మనకు ఉండాలి. కృతజ్ఞత అనేది వారంలో ఒకసారో నెలలో ఒకసారో కాదు, కానీ ప్రతి దినము కూడా హృదయపూర్వకంగా దేవునికి మనం కృతజ్ఞత చెల్లించాలి. దేవుని యొద్దకు వచ్చేటప్పుడు ఆయనకి కృతజ్ఞత అర్పణలు చెల్లించచ్చు, ఆయన ఆవరణంలో ప్రవేశించాలి. అనగా ఆయన యొద్దకు వెళ్తున్నప్పుడు ఆయన చేసిన మేలుని బట్టి ఆయనకు మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితంలో దేవుడు చేసిన మేలులన్నింటినీ మరిచిపోయి ఆయన మీద సనిగారు. కృతజ్ఞత లేకపోవడం బట్టే, వాళ్ళు చేసిన సనుగుడిని బట్టే వారు అరణ్యంలో రాలిపోయారు. ఇశ్రాయేలు ప్రజల్లో కృతజ్ఞత అనే స్వభావం లేదు కాబట్టే, అనగా వాళ్ళు సనిగారు కాబట్టే, ఆ సనుగుడిని బట్టే వారు వాగ్దాన భూమికి చేరలేకపోయారు. క్రీస్తును తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కృతజ్ఞత మనస్సు అనేది మనము కలిగి ఉండాలి. దావీదులో కృతజ్ఞత మనస్సు ఉందండి. దావీదులో కృతజ్ఞత మనస్సు ఉంది కాబట్టి యోనాతాను చేసినటువంటి చిన్న సహాయాన్ని బట్టి మరి యోనాతాను చనిపోయినా కానీ ఆ చనిపోయినటువంటి ఆ వంశంలో ఉన్నటువంటి మెఫీబోషెతును మరి తన యొద్ద తన రాజుగా ఉంటున్నటువంటి ఆ స్థలంలో ఉంచి తను పోషించాడు. దావీదు మెఫీబోషెతును పోషించడానికి గల కారణం ఏమిటంటే యోనాతాను తనకు చేసినటువంటి మేలును బట్టి కృతజ్ఞతాభావముతో తను చేసిన మేలును మరిచిపోక ఆ కృతజ్ఞత భావంతో మరి తన కుమారుడైనటువంటి మెఫీబోషెతును తను పోషించాడు. మనుషులుగా ఈ భూమి మీద తనకు ఎవరైనా సహాయం చేస్తే వారి ఎడల కృతజ్ఞత కలిగి ఉన్నాడు, దేవుని ఎడల కూడా కృతజ్ఞత కలిగి ఉన్నాడు. చాలాసార్లు మన జీవితంలో ఏమైతే జరగలేదో వాటి మీదే మన మనసు వెళ్ళిద్ది తప్ప దేవుడు మనకి ఏమైతే చేశాడో, ఎటువంటి ఎన్ని సమస్యల నుంచి దేవుడు విడిపించాడో, విడుదలనిచ్చాడో, ఎన్ని ఇబ్బందుల్లో తప్పించాడో, ఎన్ని ఇరుకులలో ఆటంకాలలో దేవుని యొక్క హస్తం మనకు తోడయ్యిందో, ఆయన మనల్ని రక్షించాడో, ఎక్కడెక్కడ ఆయన మన పక్షాన యుద్ధం చేసి మనకు మేలు చేశాడో వాటన్నిటిని మనం మర్చిపోయి ఏదైతే దేవుడు చేయలేదో వాటి మీద మన మనసు ఉంటుంది. అయితే ఇది కాదు కానీ మనలో ఉండాల్సిన స్వభావం, దేవుడు మనలో కోరుకుంటుంది కృతజ్ఞత స్వభావం. క్రీస్తును గుర్తెరిగిన దినము నుంచి దేవుడు మన జీవితంలో చేస్తున్న ఒక్కొక్క మేలును బట్టి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంటే నిజంగా మనం మరిచిపోయిన వాన్నీ కూడా దేవుడు జ్ఞాపకం చేస్తాడు. వాటన్నిటిని బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించినప్పుడు మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. మనం దేవుని యొద్ద నుండి మేలు పొందుకున్నాక దాన్ని బట్టి మౌనంగా ఉండడం కాదు, కానీ ఆ మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉండాలి. ఆ మేలునే తలుచుకుంటూ కీర్తనలుగా పాడేవారిగా ఉండాలి. దీనిని బట్టి దేవుడు సంతోషిస్తారు. కాబట్టి ప్రతి దినము కూడా దేవుడు మన జీవితంలో చేసిన మేలుని బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉండాలి. దేవుడు ఏం చేయలేదో వాటి మీద మన మనసు పెట్టడం కాదు, కానీ ఆయన చేస్తున్న మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆ మేలును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారిగా మనం ఉండాలి. మనము ఇలా కృతజ్ఞతలు చెల్లిస్తున్నప్పుడు మనము ఇంకా దేవునికి దగ్గర అవుతాము. కాబట్టి మనందరిలో కూడా ఈ స్వభావం అనేది ఉండాలి. కృతజ్ఞతలు చెల్లించే స్వభావం ఉండాలి. దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి జ్ఞాపకం చేసుకుంటూ దానిని బట్టి కృతజ్ఞతలు దేవా, నీకు కృతజ్ఞతలు తండ్రి అని దేవునికి కృతజ్ఞతలు చెప్పేటువంటి స్వభావం మనందరిలో ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ మనం కృతజ్ఞతలు చెప్తాము. మన జీవితంలో ఆయన జరగని కార్యాలను కూడా ఆయన జరిగిస్తారు. మన జీవితంలో ఆగిపోయిన కార్యాలను ఆయన ప్రారంభిస్తారు. ఈ కృతజ్ఞత అనేది ప్రతి దినము కూడా మనలో ఉండాలి. ఈ కృతజ్ఞత స్వభావం అనేది దేవునికి మరింత దగ్గరగా చేస్తుంది మనల్ని. ఎవరైతే ఆయన ఎడల కృతజ్ఞత భావం కలిగి ఉంటారో వారిని బట్టి ఆయన ఆనందిస్తాడు. ఆయన చేసిన మేలులన్నీ మరిచిపోయి జరగని కార్యాలను బట్టి దుఃఖించే స్వభావం కాదు, కానీ ఆయన చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆ మేలును బట్టి కృతజ్ఞత చెప్పేవారిగా మనం ఉండాలి. కాబట్టి మన జీవితంలో ఇప్పటి వరకు ఏమి జరగలేదో వాటి మీద మనసు పెట్టక ఏమి జరిగాయో, దేవుడు మన జీవితంలో ఏ మేలు చేశాడో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ వాటిని బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉండాలి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడు వగు తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. సర్వశక్తి కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. మా జీవితంలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత చెప్పగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఏమి జరగలేదో వాటి మీద మా మనసు పెట్టడం కాదు, కానీ నీవు ఏం చేసావో వాటిని జ్ఞాపకం చేసుకుంటూ వాటిని బట్టి కృతజ్ఞతలు చెల్లించే హృదయాన్ని మాకు ధరింపచేయమని ఈ చిన్న ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.